సంక్రాంతి పండుగలో చివరి రోజు కనుమ పండుగను జరుపుకుంటారు. కనుమ పండుగను పశువుల పండుగ అని భావిస్తారు. కనుమ రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. అలాగే కనుమ పండుగ నాడు చనిపోయిన పెద్దలకు నమస్కారం చేసుకుని వారికి బట్టలు సమర్పించాలి. కాబట్టి కనుమ పండుగ రోజు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏంటి, ఈ రోజున చేయకూడని తప్పులు ఏమిటి, ఈ సమయంలో చనిపోయిన పెద్దలకు నమస్కారం చేసుకోవాలి, ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కనుమ పండుగ రోజున మన పితృదేవతలు విశేషంగా పూజించాలి. కనుమ పండుగ రోజున ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గు వేయాలి. ఈ రోజున రథం ముగ్గు వేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. కనుమ రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. ఈ రోజున ఖచ్చితంగా తల స్నానం చేయాలి. కనుమ రోజున తల స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళుప్పును వేసుకొని స్నానం చేయండి. నరదృష్టి దోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. కనుమ రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే చాలా మంచిది. ఈ రంగు దుస్తులు వేసుకోవడం వల్ల మీకు సుఖశాంతులు కలుగుతాయి. కనుమ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఈ రోజున ఇంటిని శుభ్రం చేయకపోతే ఇంటికి దరిద్రం పడుతుంది. ఇంట్లో డబ్బు నిలవదు. ఇల్లంతా శుభ్రం చేయలేని వారు ఇంట్లో పసుపు నీళ్లను చిలకరించుకోండి. ఈ కనుమ పండుగ రోజున ఖచ్చితంగా మినపగారెలు తినాలి. కనుమ రోజున నల్ల మినపలతో చేసిన గారెలు తింటే చాలా చాలా మంచిది. కనుమ రోజున గారెలు తింటే ఈ సంవత్సరం అంతా ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలని విశ్వాసం. కనుమ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయాణాలు చేయకూడదు. ఈ రోజున పొలిమేరను దాటకూడదు. ఈ రోజున తిరుగు ప్రయాణాలు చేయకూడదు. ఇక సంక్రాంతి పండుగ పూర్తయిపోయిందని తిరిగి ప్రయాణాలు చేస్తే మాత్రం మీ ప్రయాణాలు అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. ముఖ్యంగా కనుమ పండుగ రోజున పితృదేవతలకు ప్రసాదాన్ని పెట్టి కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేయాలి. ఖచ్చితంగా కనుమ నాడు గారెలు అలాగే మాంసాహారాలతో పెద్దలకు నైవేద్యం పెడతారు. ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన మన పూర్వీకులందరికీ భూమిపైన వస్తారు. కాబట్టి పూర్వీకులకు సంతోష పెట్టాలంటే ఈ కనుమ రోజున మీ కుటుంబం వారసులంతా కలిసి చనిపోయిన మీ పెద్దలకు నమస్కారం చేసుకొని వారికి ఇష్టమైన మాంసాహారాన్ని నివేదించి కుటుంబం అంతా భోజనం చేయాలి. కనుమ రోజున ఇలా చేయడం వలన మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా మీ పూర్వీకులు ఆశీర్వాదిస్తారని మీ ఇంటి 7 తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది.
కనుమ రోజున తప్పకుండా పెద్దలను నమస్కరించుకోవాలి. మధ్యాహ్నం 12 గంటల నుండి పెద్దలకు నైవేద్యం సమర్పించాలి. చనిపోయిన మీ పెద్దల పటాలను శుభ్రం చేసుకుని కుంకుమ బొట్లు పెట్టి విభూతి పూలు నిండుగా అలంకరించుకొని సాంబ్రాణి ధూపం వేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టి తెల్లటి పంచె అలాగే ఒక జాకెట్ ముక్కను పెద్దలకు ముందుగా సమర్పించి నమస్కరించుకోవాలి. మీ పూర్వీకులకు పటాల ముందు ఒక విస్తరాకును వేసి ఆ విస్తరాకులో మాంసాహారం, గారెలు, పొంగలి అలాగే అన్నం వేసి మీ పెద్దలకు నివేదించి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత విస్తరాకులో ఉన్న ఆహారాన్ని తీసి మీ ఇంటి దగ్గర ఉన్న ఏదైనా జంతువుకి వేయండి. ముఖ్యంగా ఈ కనుమ పండుగ రోజున కాకికి ఆహారం పెడితే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే చనిపోయిన మన పితృదేవతలందరూ కాకి రూపంలో తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఈ కనుమ రోజున కాకికి ఆహారం పెడితే స్వయంగా మీ పూర్వీకులకు పెట్టినంత పుణ్యం లభిస్తుంది. మీ పెద్దలు చాలా సంతోషిస్తారు. అలాగే ఈరోజు శుభకార్యాలు చేయకూడదు. ఎందుకంటే కనుమ పండుగ రోజున మన పూర్వీకులు పట్ల కృతజ్ఞతాపూర్వంగా ఉండాలని మన పెద్దలు మరిచిపోయి సరదాగా తిరగడం అలాగే ప్రయాణాలు చేయడం మంచిది కాదని చెబుతున్నారు. అందుకే కనుమ నాడు ప్రయాణాలు చేయకూడదని అంటారు. ఈ కనుమ పండుగ రోజున కొత్త బియ్యంతో పొంగలి వండుకోవాలి. పల్లెటూరులో ఉండే రైతులు ఈ పొంగలి దేవునికి నైవేద్యంగా పెట్టి ఆ పొంగలి పొలంలో చల్లుకుంటే పొలంలో పండే పంటలకు చీడపురుగులు సాకకుండా ఉంటాయని విశ్వాసం. ఈ కనుమ రోజంతా సంక్రాంతి పండుగ ముగిసిపోతుంది. అయితే ఈ 2025 సంవత్సరం మొత్తం మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక ఉండాలంటే కాబట్టి ఈ కనుమ రోజున రాత్రి సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ కనుమ పండుగను ద్వాపర యుగం నుంచి జరుపుకుంటున్నట్ల మన పురాణాలు చెబుతున్నాయి. భగవంతుడిగా అవతరించిన శ్రీకృష్ణుడు గోవులను రక్షించడానికి గోవర్ధనగిరికి ఎత్తాడు. గోకులంలో కనుమ రోజున పూజ చేసేవారు గోవులు 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ కనుమ పండుగ రోజున గోవులను పూజిస్తే చాలా మంచిది. గోవుకు అరటి పండ్లను తినిపించడం, గోవుకు చుట్టూ ప్రదక్షిణలు చేయడం, అలాగే గోవుకు నమస్కారం చేయడం కనుమ రోజున ఇలా గోవును పూజిస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. కనుమ రోజున పేదవారికి దానం.